మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
గురుగారు నమస్కారం.
నమస్కారం తల్లి.
చాలా మంది వారికి నచ్చిన మొక్కులన్నీ మొక్కేస్తుంటారు. ఒక్కోసారి తీర్చలేని పరిస్థితులు ఎదురవుతుంటాయి. అలా తీర్చని పక్షంలో ఏమైనా అరిష్టాలు ఉంటాయా? దేవుడు మమ్మల్ని శపించేస్తాడని చాలా మంది భయపడుతారు. నిజంగా దేవుడు శపిస్తాడంటారు?
శపిస్తాడు తల్లి.
శపిస్తారు.
భగవంతుడు శాపానికి కానీ మనం గురైతే
ఇంకా బతికే లేదు,
అష్ట కష్టాలు మనం చూడాల్సిందే. శపిస్తాడు. ఎప్పుడు శపిస్తాడు?
ఇచ్చిన హేళన చేసి
భగవంతుని హేళన చేసినప్పుడు, భగవంతుని చులకనగా చూసినప్పుడు, భగవంతుడి ముందు అబద్ధాలు మాట్లాడినప్పుడు, భగవంతుడి ముందు అబద్ధపు ప్రమాణాలు చేసినప్పుడు. అంతేగాని మొక్కుల గురించి కాదు.
కాదు.
మొక్కులు అంటే మనం అంటూ ఉంటాం, మన పిల్లలు ఉంటారు ఇంట్లో, మారాం చేస్తూ ఉంటారు, నాన్న అల్లరి చేయకురా అంటాం. లేదు లేదు నేను అల్లరి చేస్తాను అంటాడు. వెంటనే మనం ఏం చేస్తాం?
కొడతాం, దెబ్బలు పడతాయి.
కొడతాం. తర్వాత వాడిని కూల్ చేయడం కోసం ఏం చేస్తాం? ఏదో ఒకటి కొని ఇస్తాం.
బిస్కెట్, చాక్లెట్
కొద్ది రోజులు గడిచిన తర్వాత వాడు మారం చేస్తుంటాడు, మళ్ళీ బిస్కెట్ ప్యాకెట్ వస్తుందని అడిగితే కొనరు. అప్పుడు ఏం చేస్తాడు? సరే అడవకనైనా నీకు బిస్కెట్ ప్యాకెట్ కొనిస్తాను అంటే మనం ఏం చేస్తున్నాం?
లంచాన్ని ఇస్తున్నట్టు.
భగవంతుడికి మనం సమర్పించేటువంటి మొక్కులు సాంప్రదాయంగా చెప్పాలనంటే భగవంతుడు నిన్నేం అడగలేదు,
అవును.
భక్తిని అడిగాడు, కాస్త సమయాన్ని అడిగాడు, ధర్మాన్ని అడిగాడు, నువ్వు పాటించమని చెబుతున్నాడు. నువ్వు ధర్మంగా ఉండగలిగితే అంతకు మించి మొక్కు ఇంకోటి అక్కర్లేదు. ధర్మాన్ని మించిన మొక్కు ఇంకొకటి లేదు. అలాంటి ధర్మాన్ని మనం పాటించకుండా నువ్వు ఎన్ని మొక్కులు మొక్కితే ఏంటి? తలనీలాలు ఇస్తానంటాం, పొర్లు దండాలు చేస్తానంటాం, కాలినడకన వస్తానంటాం, మోకాళ్ళ మీద వెళ్తానంటాం.
అవును.
ఇదంతా మనకిష్టం. ఇష్టంతో ప్రేమతోటి భగవంతుడికి సమర్పించేటువంటి ప్రసాదం అది. ఆ ప్రసాదాన్ని ఆయన స్వీకరించి తిరిగి మళ్ళీ నీకే ఇస్తాడు. అందుకే మళ్ళీ మనం కోలుకుంటున్నాం, తిరిగి మళ్ళీ మనం పొందుతున్నాం. దీనిని మనం మొక్కు అని కొన్ని పేర్లు పెట్టుకుని కొన్ని ముడుపులు దాస్తున్నాం, దాచి భగవంతుడు సమర్పిస్తుంటాం, చాలా ఆనందం. కానీ ఎప్పుడు అరిష్టాలు జరుగుతాయి, ఎప్పుడు ఇబ్బందులు కలుగుతాయి, ఎప్పుడు భగవంతుడు కోపం వస్తుంది అని అంటే, ఎవరినైనా ఎదుటి వాళ్ళని తిడితే మనకి ఏమనిపిస్తుంది? తిట్టించుకున్న వాళ్ళకి చాలా కోపం వస్తుంది. ఎందుకు రావాలి? నిన్ను సృష్టించడానికి కారణభూతమైనటువంటి నేను, నువ్వు ఈరోజు ఎలా ఉండటానికి కారణభూతమైనటువంటి నేను, నువ్వు బాగుండాలా బాగోకూడదో నేను సిద్ధం చేయలేనా? అలాంటి నన్ను నువ్వు కొలమానంతో కొలుస్తున్నావా అని భగవంతుడు కాస్త బాధపడతాడు. అలాంటి బాధపడే పనులు మనం చేయకూడదు. అందుకని భగవంతుడు సంతృప్తికరమైనటువంటి ఆనందకరంగా ఎలాగైతే ఆయన ఆనందంగా మనకు అనుగ్రహాన్ని ఇస్తాడు అని అంటే, నీ మనసును నువ్వు జయించగలగాలి, నీ ధర్మాన్ని నువ్వు పాటించగలగాలి, భగవంతుడిని సైతం మెప్పించగలిగేటువంటి ధర్మసూత్రాలు నువ్వు కలిగి ఉండాలి. అలా ఉండాలి అంటే మనిషి జన్మనెత్తినటువంటి నువ్వు మానవ ధర్మాలను నువ్వు సక్రమంగా నిర్వర్తించగలిగినప్పుడు నువ్వు ఏ మొక్కులు చెల్లించాల్సిన పని లేదు. కాబట్టి నువ్వు తప్పిదాలు చేస్తున్నావు కాబట్టి మొక్కులు మొక్కుకోవాల్సిన పరిస్థితి ఏర్పడతా ఉంది అని చెబుతుంది ధర్మసూత్రం. అందుకని భగవంతుడా నేను ఈ పొరపాటు చేశాను, ఇది కానీ నెరవేరిపోతే నీకు ఇన్ని టెంకాయలు కొడతాను.
అవును.
తప్పు ఎవరు చేయమన్నారు?
మళ్ళీ ప్రక్షాళన.
ప్రక్షాళన ఎవరు చేయమన్నారు? దీన్ని భగవంతుని ఎవరు నిందించమన్నారు? అందుకని ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, భగవంతుడు ఎప్పుడు ధర్మసూత్రం ఒకటే చెప్తాడు, నీవా మనిషివా, నీవా తండ్రివా, నీవా తమ్ముడువా, నీవా చెల్లివా, నీవా వదినవా, ఎవరైతే ఏ విధానంలో అయితే నువ్వు ఉన్నావో ఆ ధర్మాన్ని నువ్వు సక్రమంగా నిర్వర్తించినప్పుడు నువ్వే మొక్కులు చెల్లించక్కర్లేదు తల్లి, నీ మాట శాసనం. నువ్వు ధర్మసూత్రంగా ఉన్న నాళ్ళు నీకే మొక్కులతోటి పని లేదు. ఇప్పుడు భగవంతుడు మనకు ఆ మొక్కులు చెల్లించడంత మాత్రాన మనకి ఏదన్నా జరుగుతుందా, ఇబ్బంది జరుగుతుందా అని అంటే, ఏ ప్రామాణికాలతో అయితే నేను మొక్కు చెల్లించాలని నువ్వు అనుకుంటున్నావో ఆ ప్రామాణికం ప్రకారమే నువ్వు చెల్లించాలి తప్ప, ఒకవేళ చెల్లించకపోతే ఏం జరుగుతుందంటే నువ్వు ఏ పనినైతే నువ్వు ఆశిస్తున్నావో, ఏ సమయం కోసం శుభాయుక్తం కోసం నువ్వు ఆశిస్తున్నావో అటువైపు భగవంతుని యొక్క అనుగ్రహం కాస్త ఆలస్యం అవుతుంది. ఏ రోజైతే నేను చేసిన తప్పు తెలుసుకున్నానంటే నన్ను క్షమించండి అనగానే ఎదుటోళ్ళ మనసు ఏమవుతుంది?
కరుగుతుంది.
ఇది అంతే. అంతే తప్ప ప్రమాదాలు జరగవు, ఎవరి ప్రాణం కూడా భగవంతుడు హరించడు.
<chuckles>
నాకు ఈ మొక్కు తెల్లలేదు అందుకే నీకు ఇట్లా జరిగింది అని మాత్రం ఎప్పుడు అనుకోకండి. భగవంతుడు ఎప్పుడు ఆ కోణంలో ఎప్పుడు చూడడు. కాబట్టి దీంట్లో ఎంత ధర్మసూత్రం ఉంది. అందుకని మొక్కులు చెల్లించే నీవు కూడా మానవ సూత్రం మానవ ధర్మంలో నీవు ఉండు. అంటే మొక్కు నా చేతిలో ఉన్నది, నేను ఏ ధర్మం పాటించాలని అంటే ఈ మొక్కునైనా నీ కోసమే ఉంచాను, నేను నీ సన్నిధానానికి చేరుకున్నప్పుడు ఎప్పటికైనా నీకు సమర్పిస్తాను, అప్పటి వరకు దీన్ని నేను పవిత్రంగా చూస్తాను సుమా, నేను అపవిత్రంగా ఉంటూ దీన్ని పవిత్రంగా చూడలేను.
అవును.
అందుకని నువ్వు పవిత్రంగా ఉన్న లోపే అది పవిత్రంగా తీసుకెళ్ళి అక్కడ సమర్పించాలి అని చెబుతుంది. అందుకని మన మనసు కల్మిషం కాలంత కాలం, మనం ధర్మంగా ఉన్నంత కాలం ఏ మొక్కులు మొక్కినా ఏం జరిగినా భగవంతుని యొక్క కృప ఎప్పుడు మన మీద ఉంటుంది. అంతే కంటికి కనపడనటువంటి ఒక అతీతమైనటువంటి అనుబంధ శక్తి మనల్ని నడిపిస్తూ ఉంటుంది ఇక్కడ.
అవును.
అందుకని బిడ్డ తల్లిదండ్రులు నమ్ముతాడు, తల్లిదండ్రులను బిడ్డను అమితంగా ప్రేమిస్తారు.
అవును.
వీళ్ళిద్దరు ముగ్గురు ఉండగా వీళ్ళ కుటుంబంలోనికి మళ్ళీ కోడలని ఒకళ్ళు, అల్లుడని ఒకళ్ళు వస్తారు. ఇక్కడతో కాకుండా మళ్ళీ మనవలు వస్తారు.
మనవళ్ళొస్తారు.
అక్కడితో కాకుండా వాళ్ళ అన్నలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, ఆ బంధాలు ఈ బంధాలు ఎందుకు పెరుగుతున్నాయి ఇవన్నీ? ఒకరికొకరికి రుణానుబంధాలు, ఇవే మొక్కులు, ఇవే మొక్కులు. ఈ రుణానుబంధాలనే మొక్కులు అంటారు. ఒకరినొకళ్ళు సాంప్రదాయంగా మనం గౌరవించుకోలేనప్పుడు, మన ధర్మాన్ని మనం నిర్వర్తించుకోలేనప్పుడు ఎలాగైతే కొట్టుకు చచ్చిపోతామో ఈ మొక్కులు తీర్చలేనప్పుడు కూడా అదే సాంప్రదాయం తీసుకొచ్చారు. అందుకని మనిషిగా బ్రతికినటువంటి మనం, మన అనుబంధాల మధ్య బ్రతుకుతున్నటువంటి మనం మన బంధాలను మన అనుబంధాలను ఎప్పుడూ బ్రతికించుకోవాలి. అవి మొక్కులతో సమానమే. కాబట్టి మొక్కులు భగవంతుడికి చెల్లించేటప్పుడు ఎంత పరమ పవిత్రమైనటువంటి భావంతో మనం చేస్తామో, ఒక బంధుత్వం ఏర్పడిన తర్వాత కూడా అంతే పవిత్రమైనటువంటి అనుబంధంతో నువ్వు కాపాడుకోమని అర్థం. అది దుర్వినియోగం అయితే ఇది దుర్వినియోగం అవుతుంది. అందులో అంత పరమార్థం ఉంది మొక్కులు అని అంటే. అందుకని మొక్కులు చెల్లించనంత మాత్రాన భగవంతుడు మనల్ని శపించడు.
శపించడు. <chuckles>
కాబట్టి కాస్త ఆలస్యమైన మనకు అనుగ్రహాన్నే ఇస్తాడు భగవంతుడు. కాబట్టి ఇందులో ఎలాంటి ఇబ్బందులు, సందేహం ఎలాంటిది లేదు, ఎలాంటి అభిప్రాయాలు పెట్టుకోవాల్సిన పని లేదు తల్లి.
ఓకే. నమస్కారం గురు.
నమస్కారం తల్లి.